ఒక స్ట్రా పట్ర ఇంకు తాగుతామే గొట్టం పట్రావై గొట్టం ఇది గొట్టాలతో తాగేది కాదండి కాపీ బ్రూ కాపీ అడ్డమైన వాళ్ళు తాగే కప్పుల్లో నేనెందుకు తాగుతానయ్యా పెదేలు పాడైపోవు ఈ సారికి ఏదో రామ్ పండు మాట కాదని లేక గాని నాది ఫైవ్ స్టార్ లెవెల్ అవునవును బాబాయిది గొట్టం లెవెల్ వెళ్ళి పట్రా నాకు టీ లెవెల్ కాదురా మందు రే నువ్వేంతోటల్ ఎంతరాడాం అనుకున్నావురా నా టీ ఇస్తావా టీ ఇస్తా అమ్మ అమ్మా కూతుళ్ళిద్దరు ఆ పోలీస్ అడితో చేరి నా పుట్టి ముంచుదాం అనుకున్నారా మునగటం అంటూ వస్తే నాతో పాటు మిమ్మల్ని జైల్లో తోయకుండా వదులుతాను అనుకున్నారా అయినా ఈ దిక్కుమాలిన ఐడియా ఎవరికి వచ్చింది నీక దీనిక నీ గొడవ నీదే కానీ ఏం వినాలి మాకే పాపం తెలియదు అని నువ్వు చెప్తే నేను వినాలి అబ్బో మేము అసలే నంగనాచి తుంగబుర్రలం అని మీరంటే నేను తలుపు ఊరుకోవాలి అంతేనా మీరేం ఉప్పందించకుండానే ఆ పండుగ నన్ను అన్ని తిప్పల పెట్టాడంటావా అయినా నాకి రిస్క్ అంతా ఎందుకు చెప్పు ఏదో నాలుగు రోజులు పట్టును హాయిగా ఏసీలో పడుకుని ఓసీలో తిందాం అనుకున్నాను గడిచిన నాళ్లు గడిచింది ఇప్పుడు మీరు నన్ను సందు చూసి నొక్కేయాలనుకున్నారు కాళిదాసు నీకు దండం పెడతాను నాకెందుకు నీ పోలీసు అల్లుడికి పెట్టు అయినా ఇంకేం ఆడికి నీ దండాలు నీకాడి అరదండాలు నాతో పెట్టుకుంటే ఎవరికైనా గండాలే ఇక మీ బతుకే సుడిగుండాలు

కాళేశ్వరాన్ని హత్య చేసినందుకు మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం హత్య చేసింది నేను అది అమాయకురాలు దాన్ని విడిచిపెట్టేయండి కాళిదాస్ సాక్ష్యం ప్రకారం మీరిద్దరు కలిసే శవాన్ని పారేశారు హత్య ఎవరు చేశారనేది కోర్టులో తెలుసుకోండి నువ్వైనా సీతను వదిలేమని చెప్పు బాబు ఇంకా నాలుగు రోజుల్లో పెళ్లి ఉందనుక ఇప్పుడు ఆ పిల్లని అరెస్ట్ చేస్తే పెళ్ళ ఎంత జరిగిన తర్వాత ఇంకా పెళ్లి ఏమిటి నేను ఇంకా అదృష్టవంతుడు గనక మీ నిర్వాహకం నాకు ముందే తెలిసింది ఎంత తెగించిన వాళ్ళు కాకపోతే మద్దతు చేసుకుని అమాయకంగా నటిస్తారా ఒకవేళ సీతకి హత్య సంబంధం లేదే అనుకోండి మీ అత్తవారు ఎవరైనా ఎవరైనా నన్ను అడిగితే నేనేం చెప్పాలి మా అత్తవారు జైల్లో కూర్చున్నారు జైలే మా అత్తవారు వెళ్ళని చెప్పాలా కానిస్టేబుల్స్ పెళ్ళ ఎంత జరిగాక ఇంకా పెళ్ళేమిటి నేను ఇంకా అదృష్టవంతుని గనక మీ నిలబాకర్ నాకు ముందే తెలిసింది అమ్మో అమ్మో ఎంత తెగించిన వాళ్ళు కాకపోతే మద్దతు చేసి కూడా అమాయకంగా నటిస్తారా ఇంకా పెళ్ళ చేసుకోక చేసుకోక ఈ ఇంటి అమ్మాయిని చేసుకోవాలా చేసుకుని ఏం చేయాలి మీ అత్తవారు ఎవరయ్యా నన్ను ఎవరైనా అడిగితే మా అత్తవారు జైల్లో కూర్చున్నారు జైలే మా అత్తవారిల్లా అని చెప్పాలా చాలు చాలులే ఎంతకంటే పరువు తక్కువ సంబంధం దొరకదనే నీ మీద ప్రేమతోనో జాలితోనో కాపాడలే నాకెక్కడ రోటీ కపడా ఊర్ మకాన్ లేకుండా పోతాయో అని నా బాధ నాది చావుకి బ్రతుక్కి కూడా కాకుండా నన్నెందుకు ఇలా ఏడిపిస్తావు కన్న కూతురు పెళ్లి కళ్ళారో చూసుకునే అదృష్టం ఎలాగో లేదని తేలిపోయింది అయినా అనుకునేవి లాభంలే నా రాతే మంచిదైతే నా తమ్ముడే నాకు దక్కేవాడు ఆనాడు ఈ నీళ్లే నా బ్రతుకులో నిప్పులు పోసి నా తమ్ముడిని పొట్టలు పెట్టుకున్నాయి నా బాధ నీకేం తెలుసయ్యా తోడబుట్టిన వాడైనా వాడిని కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచుకున్నాను అని పెట్టిన కేకులు ఇంకా నా చెవుల్లో వినిపిస్తూనే ఉన్నాయి నువ్వు మనసు లేని వాడివని తెలిసినా మనసులోని బాధ ఆపుకోలేక నీతో చెప్పనే గాని నువ్వు ఆరుస్తావనో తీరుస్తావనో కాదయ్యా నువ్వు వాడివని నాకు బాగా తెలుసు కొత్త నాటకాలు ఆడుకో నువ్వేదో అక్క అక్క అనే పిలుపు కోసం తెగ తాపత్రయ పడిపోతున్నావని ఫోన్లే తృప్తి పడతావు గదా అని పిలిచాను గాని నాకేం నోటి తొరత కాదు నిన్ను అక్క అని పిలిచిన నాటకమే చెల్లి అని పిలిచిన నాటకం ఇట్లాంటి డ్రామాలు ఇళ్లల్లో రక్తి కడతాయి కానీ వీధిన పడకూడదు పద ఏంటి ఏంటా చూపు పాపం తను చచ్చిపోతే నీ పెళ్లి హ్యాపీగా జరిగిపోద్దని పోయి మీ అమ్మ ఆత్మహత్య చేసుకోబోయింది నేనెందుకు వదులుతాను చెప్పు ఇట్ట ప్రాణాలు తీసుకునే పని పనిచేసేప్పుడు ముందే నాకు ఆస్తో పాస్తో రాసి నాకు దారి చూపించాలి కదా పొద్దున రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్లి కోతలు అయిపోయాక రేపు రాత్రికి చదువు అని చెప్పి తీసుకొచ్చా మళ్ళీ ఎల్లుండి మార్నింగ్ నీ పెళ్ళి ఉంది కదా కాళిదాసు మొహం ఓసిని ఇక నా వల్ల కాదు నా వల్ల కాదు నాయను వంద తప్పులు ఎక్కడ కనుకుంటావే నీ కాబోయే మొగుడికి ఓరి నాయనా నీ పెళ్ళాము నీ అత్తా పెద్ద కేసులు అయ్యో తొందరగా వచ్చేళ్ళని తీసుకెళ్ళయ్యో వాళ్ళతో పాటు నన్ను కూడా తీసుకెళ్లినా పర్వాలేదయ్యో ఆడద ఆడదొసిన తర్వాత ఇక నాదేం పచ్చుకయ్యో తొందరగా బలుకయ్యో హలో ప్లీజ్ బి ఆన్ ది లైన్ ఆడే పలికాడు నేనయ్యా కాళిదాసుని జైలు నుంచి పారిపోయి వెంకటేశ్వరరావుని మర్డర్ చేశాని ఆ కాళిదాసునయ్యా కట్ట కట్టాల కాళిదాసుని అదేం ప్రశ్న ఈ కాళిదాసుగాడేంటి మిడ్ నైట్ నాకు ఫోన్ చేయటం ఏంటి ఇది కల నిజమా అని ముందు నువ్వు ఆశ్చర్యపోవాలి ఆ తర్వాత నిన్ను నువ్వు గిల్లుకోవాలి ఇదేమీ లేకుండా డైరెక్ట్ గా పాయింట్ లోకి వచ్చేస్తా ఇక్కడ జాయింట్ ఏంటంటే స్వస్తి శ్రీ చంద్రమాన వైశాఖ శుద్ధ త్రయోదశి సోమవారం ఏడవ తేదీన అనగా ఎల్లుండి నీ పెళ్లి జరగగానే నీకు పెళ్లి కానుకగా ప్రభుత్వం వారు అవార్డు ఇచ్చే లెవెల్లో నేనే వచ్చి డైరెక్ట్ గా నీకు దొరికిపోతాను ఆ మామూలు జనం నేల మీద నిలబడతారు మందు తాగేవాడు మాట మీద నిలబడతాడు వీడు కాళిదాసు మాట తప్పడు ఎల్లుండి కలుద్దాం